హలో ఎవ్రీవన్, అమ్మవారి ఉత్సవాల్లో అయితే ఇది వచ్చేసి అయితే నాలుగో రోజున వీడియో అండి. నాలుగో రోజు అమ్మవారికి సలివిడి పానకాలు అయితే పోస్తున్నారండి. ఈ అమ్మవారికి వారం రోజులు కూడా ఒక్కొక్కరు అయితే పూజ చేస్తారు. అమ్మవారి ఉత్సవాలు ఐదు రోజులు కూడా ఎవరు పూజ రోజున వస్తాయో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే అమ్మవారికి నైవేద్యాలు బాజా భజంత్రీలతో అయితే తీసుకొస్తారండి. ముందు ఆ పూజ అయిన వాళ్ళ చేత అయితే అమ్మవారి నైవేద్యం అది పెట్టించి పూజ చేయించిన తర్వాత రిమైనింగ్ వాళ్ళందరూ తెచ్చిన ప్రసాదాన్ని అయితే ఒకే పళ్ళెంలో అయితే పెట్టి అయితే అమ్మవారికి చూపిస్తారండి. ముందు వాళ్ళు పూజ చేసుకున్న తర్వాత అయితే రిమైనింగ్ భక్తులందరూ కూడా ఒక్కొక్కరుగా వెళ్ళైతే అమ్మవారికి అయితే పూజ చేస్తారు. అమ్మవారు ముందు వెలిసిన చోట అయితే నైవేద్యం పెట్టిన తర్వాత అయితే ఇక్కడ ఇక్కడికి వచ్చి అయితే అమ్మవారికి అయితే నైవేద్యం చూపిస్తారండి. నైవేద్యం చూపించి హారతి ఇచ్చిన తర్వాత అయితే కొంతసేపు అయితే డోర్ క్లోజ్ చేస్తారండి. తర్వాత ఓపెన్ చేసి ఆ నైవేద్యాలను అయితే అక్కడ ఉన్న భక్తులందరికీ అయితే ప్రసాదంగా అయితే పెడతారండి, పానకం సలివిడి అది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.